హాయ్ ఫ్రెండ్స్, నిన్న అందరూ ఉపవాసం ఉన్నారా అండి? ఉపవాసం ఉంటే చాలా మంచిదని చెప్పుకున్నాం కదా నిన్న మనము. అవునండి, చాలా మంచిదండి. కొంతమంది ఏం దేవుడు చెప్పాడా అంటారు. దేవుడు పెద్దోళ్ళు అన్నీ మన మంచి కోసమే చెప్తారండి. పూర్వం కాలంలో ఒక మా నాన్నమ్మ చెప్పేవాళ్ళండి. ఒక కాలువ ఉండేది. అది రోజు వాటర్ పోయి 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 పాచి పట్టేదండి. మా నాన్నమ్మ ఒకరోజు బంద్ చేసి దాన్ని మళ్ళీ తర్వాత క్లీన్ చేసి ఓపెన్ చేసేవాళ్ళండి. మనం కూడా అంతే అండి. అలా మన శరీరంలో రోజు తిని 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 మన ఒళ్ళంతా ఎలాగో అయిపోయి ఉంటుందండి. అందుకు ఒకరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. అదే పెద్దలు మనకి మన కోసమే అన్నీ చూసి పెట్టింటారండి. మనము వాటిని పాటిస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఆరోగ్యం సహకరించకుంటే అదొక రకం అండి. ఆరోగ్యం సహకరించినప్పుడు ఒక పూట ఉంటే ఏమవుతుందండి? ఏం కాదు. అందుకు ఉపవాసం ఉండాలండి. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు దేవుడికి ప్రసాదం పెట్టి నైవేద్యంగా పెట్టి ఎర్రగడ్డలు తెల్లగడ్డలు వేయకోకుండా కొబ్బరన్నం కానీ ఏదైనా అండి, కొబ్బరి అన్నం అలాంటివి ఏమైనా చేసి ఎర్రగడ్డలు వేయకోకుండా చేసి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి మనం కూడా తింటే చాలా మంచిదండి. అన్నీ మన కోసమే చెప్పింటారండి పెద్దలు. ఇప్పుడు పూర్వము పనులకు పోతా అంటారండి. అప్పుడు పాపం రోజు వాళ్ళకి చేసుకునేకి కాదు, వీలు కాదు. ఇలా దేవుడు రూపంలో చెప్తే చేసుకుంటారు అని చెప్పింటారండి. దేవుడు చెప్పినాడా అది ఇది అంటే ఎవరేం చేయలేము. అందుకు అలాగా చేసుకోండి. పెద్దలు చెప్పిన ప్రకారం చేసుకుంటే మనకి కూడా చాలా మంచిది కదండి. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. ఏమి అదే అలవాటు అయిపోతుంది. ఇప్పుడు పూజ ఏమీ లేకోకుండా ఇష్టం వచ్చినప్పుడు లేస్తాము, ఇష్టం వచ్చినప్పుడు తింటాము. అలా అని పెద్దలు ఒక పద్ధతి పెట్టింటారండి. ఆ పద్ధతిని పాటిస్తే మనకు చాలా మంచిదండి. అది మన పిల్లలు నేర్చుకుంటారు, మన కూతుళ్ళు మన కొడుకులు అందరూ నేర్చుకొని వాళ్ళ వాళ్ళు అలాగే అభివృద్ధి చెందుతారండి. కరెక్టో కాదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్.